సరే కామ్రేడ్స్, కోరస్ ఇవాళ పాడగలిగినటువంటి వాళ్ళు నారాయణమూర్తి సినిమాలో పాట పల్లెలెట్లా కదులుతున్నాయంటే అనే పాట. పల్లె పల్లెలెట్లా కదులుతున్నాయంటే అరి వవ్వరి వవ్వ సిరిచల జగచల చిన్నమెట పల్లి ముద్దునూరు లొద్దునూరు పాండితపురము పసిడి పల్లె సాతిల్ల మరెన్నో పల్లెలెట్లా కదులుతున్నాయంటే ఒక పల్లె వెంట పది పల్లెలు కదిలి పల్లెలు రగిలి జిల్లాలు మండే రగిలి జిల్లాలు మండే జిల్లల్లో నా పల్లెల్లో నా రాజుల నాటి రాపడీలను జుల నాటి రాపడీలను పీకలు తీసే చీకటులామో పరుచుకున్న ఆ పరికి కంపను ఆ పరికి కంపను ఏరివేయగా కూల్చివేయగా ఎదురు నిలిచి పోరాడి గెల్వగా
ఎదురు నిలిచి పోరాడి గెలవగా
జగిత్యాలలో జగిత్యాల జై గంటలు మోగే లొత్తునూరు జనమిచ్చిన పిడికిలి లొత్తునూరు జనమిచ్చిన పిడికిలి గాలికి పోయే గరికి పరకలు గడ్డ పారలై తిరగబడ్డవి.
గడ్డపారలై తిరగబడ్డాయి.
చోల్ పల్లెలెట్లా కదులుతున్నాయంటే అరే వవ్వరి వవ్వ సిరిచల జగచల చిన్నమెట పల్లి ముద్దునూరు లొద్దునూరు పాండితపురము పసిడి పల్లె సాతిల్ల మరెన్నో పల్లెలెట్లా కదులుతున్నాయంటే అరే దళం దళముగా గలం విప్పుతూ పదం పదముగా కదం తొక్కుతూ
పదం పదముగా కదం తొక్కుతూ
ఎత్తుకొండలెగ పాకి ఎక్కుతూ పొంగి ఏరు పదిలంగ దాటుతూ
పొంగి ఏరు పదలంగ దాటుతూ
విషందోమలు మెదడును తిన్న మంచుల చలికి ఎముకలు కొరికినా
మంచులు చలికి ఎముకలు కొరికిన ఎండకు ఎండి వానకు తడిసి
ఎండకు ఎండి వానకు తడిసి తిండి లేక మరి నిద్దుర రాక
తిండి లేక మరి నిద్ర రాక
అడుగు అడుగునా అడుగు అడుగునా నెత్తిటి మడుగు వరోహరం అని ముందుకు ఉరుకు హరవని ముందుకు ఉరుకు తరాల దోపిడి సహించబోమని సమైక్య విప్లవ శంఖమూదిరి. చోల్ పల్లెలెట్లా కదులుతున్నాయంటే అరే వవ్వరి వవ్వ సిరిచల జగచల చిన్నమెట పల్లి ముద్దునూరు లొద్దునూరు పాండితపురము పసిడి పల్లె సాతిల్ల మరెన్నో పల్లెలెట్లా కదులుతున్నాయంటే అలసినట్టిన అన్నలు చూచి పచ్చగడ్డి పాదాలు విడిచెరా.
పచ్చగడ్డి పాదాలు విడిచెరా.
ఎండిపోయిన గుండె పొరలకు ఉసిరికాయలు పసరు పిండెరా.
ఉసిరికాయలు పసురు పిండెరా.
చిగురుటాకులు ఆకలి తీర్చే కొండ బండలే పానుపులాయే.
కొండ బండలే పానుపులాయే.
సీమ సెంట్రి అయి కోకిల కురిరై పిచ్చు కరుపులు ఎలక్ట్ అన్నవి, వేర్పులు ఎలక్ట్ అన్నవి, గుడ్ల గూబలు.
సీమ సెంటి అయి ఆ.